మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ చేసిన వ్యాఖ్యలను బీజేపీ నేత గువ్వల బాలరాజు ఖండించారు. Nalgonda బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్యేలుగా ఉన్న ఎంఐఎం నేతలు నిరుపేద ముస్లింలకు చేసిందేమీ లేదని విమర్శించారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం దళితులకు, ముస్లింలకు అండగా నిలిచిందని అన్నారు.
Bharatiya Janata Party vote bank రాజకీయాలు చేయకుండా ఈ భారతీయులందరూ కూడా మా పౌరులు, మా కుటుంబము అని నరేంద్ర మోడీ గారు ఎన్నో చిక్కుముళ్ళు విప్పుకుంటూ ఈరోజు భారత ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. త్రిబుల్ తలాక్ను కూడా ఎత్తివేసే విధంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆర్టికల్ త్రీ సెవెంటీని కూడా ఎత్తివేయడం జరిగింది. గరీబీ హటావో పేరిట తమ ఓటు బ్యాంకు యంత్రాలుగా దళితులను మార్చుకున్నారే తప్ప దళితుల ఉన్నతి కోసం ఏ రకమైనటువంటి గొప్ప నిర్ణయాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకోలేదు. సమిష్టి కృషితోన కార్పొరేషన్ పైన కాషాయ జెండా ఎగరవేస్తాం. ఈ Nalgonda మేయర్ స్థానాన్ని మేము కైవసం చేసుకుంటాం.